హాయ్ అండి, ఇంకో ఈరోజు అయితే తెలంగాణలో చేసే విధంగానైతే మక్కజొన్న గారెలు అయితే స్వీట్ కారం అయితే రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే స్వీట్ అయితే రెడీ చేస్తున్నా. ముందుగా మిక్సీ జార్లో ఇవి మొక్కజొన్నలు పోసుకొని తగినంత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని మిక్సీలో పట్టుకోవాలి మెత్తగా. ఇదే విధంగా పట్టుకోవాలి. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం గింజలు గింజలు ఇట్లా కొంచెం పట్టుకోవాలి. ఇట్లా ఇట్లా పట్టుకొని కొంచెం కొంచెం నూనెలో వేసుకుంటూ కాల్చుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కినాక మీడియం సైజులో మీడియంలో పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా వేసుకోవాలి. కొంచెం మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా మంచిగా కాలినాక తీసుకోవాలి. స్వీట్ అయితే రెడీ అయిపోయినాయి. కారం గారెలు అయితే రెడీ చేస్తున్నా. ఇందులో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక్క నిమిషం. ఇట్లా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇట్లా దంచుకొని ఇందులో కళ్యమాకు, పుదీనా, ఇది కొత్తిమీరను మెంతికూర వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని నూనెలో వేసుకొని చిన్న చిన్నగా ఒత్తుకొని అలా వేసుకోవాలి. కొంచెం కొంచెం ఇట్లా తీసుకొని ఇట్లా పలసగా ఒత్తుకోవాలి. ఇట్లా మంచిగా మర్రేసుకోవాలి. ఇట్లా మంచిగా కాల్చుకొని ఇట్లా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇగో హాటి అయితే కారం బజ్జీలు అయితే పోయింది. మక్కజొన్న కారం గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే మీరు చేసుకోర్రి. ఇవి రెండాకం ఇగో స్వీట్, ఇవేమో స్వీట్, ఇవేమో హాట్. ఇవి రెండాకం అయితే రెడీ చేసిన. ఇవైతే మీకు నచ్చితే మీరైతే చేసుకోర్రి. ఓకేనా? బాయ్.